మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వటం కానివ్వండి, old age homes for the elderly and needy people. So ఈ విధమైన బెటర్ ప్యాకేజ్ కూడా ఇవ్వటానికి ఈ రూల్స్ నిర్దేశించబడినాయి అని చెప్పేసి మనం చేస్తాం. మొత్తం మీద ల్యాండ్ పూలింగ్ ఇచ్చే రైతులకి అనుకూలంగా ఉండే విధంగా ఈ రూల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మరి ఎంఏయుడి డిపార్ట్మెంట్లో కొత్తగా మీ అందరికీ తెలిసిందే, మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి ప్రధానమంత్రి గారి చేతుల మీద శంకుస్థాపన జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఇప్పటికే టెండర్లు పిలిచి, టెండర్లు అంటే ఈ నిర్మాణాలు కొత్త ఏమి కాదు, పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఈ నిర్మాణాలకి టెండర్లు ఇచ్చి ఫౌండేషన్స్ కూడా పూర్తి చేసుకున్న భవనాలు ఏదైతే ఉన్నాయో మరి అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు స్క్వేర్ ఫీట్స్కి సంబంధించి జిఏడి టవర్ నలభై తొమ్మిది అంతస్తులు జిఏడి టవర్, అదేవిధంగా ముప్పై తొమ్మిది అంతస్తులున్న హెచ్ఓడి టవర్స్ రెండు మూడు నాలుగు ఒకటి ఒకటి రెండు హెచ్ఓడి టవర్స్ మూడు నాలుగు, ముగ్గురు కాంట్రాక్టర్లకి ఎన్సిసి, షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఇటీవల నిర్వహించిన టెండర్స్లో ఎల్ వన్గా గుర్తించబడ్డారు. వాళ్ళకి మరి ఎన్సిసి లిమిటెడ్ జిఏడి టవర్స్కి ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు ఇరవై మూడు లక్షలు, Shapoorji Pallonji H O D towers one and two పద్నాలుగు వందల ఇరవై మూడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, అదేవిధంగా జిఏడి టవర్స్ మూడు నాలుగు ఎల్ఎన్టీ పన్నెండు వందల నలభై ఏడు కోట్లకి వాళ్ళు టెండర్లు వేయటం జరిగింది. వాళ్ళు లోయెస్ట్ ఎల్ వన్ బిడ్డర్స్గా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆర్డర్స్ ఎల్ఓ ఇచ్చే ఇవ్వటానికి చేసిన ప్రతిపాదనల్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఏపీసీఆర్డిఏ పాలసీ హ్యూమన్ రిసోర్సెస్ పాలసీలో భాగంగా రెండు వేల పదహారులో బిల్డింగ్ ఇన్స్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. బిల్డింగ్ ఇన్స్ ఇన్స్పెక్టర్స్ తర్వాత లెవెల్ ఏపీసీఆర్డిఏలో జోనల్ అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రమే ఉన్నారు. Zonal assistant director direct recruitee అంటే వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ లేక కొంత ఇబ్బందులు ఎదుర్కొంటమే కాకుండా పెరిగిపోయిన బిల్డింగ్ అనుమతులు ఏదైతే ఉన్నాయో ఆన్లైన్లో వచ్చే అనుమతులు కానివ్వండి, లేదా సిఆర్డిఏ పరిధి పెరిగి పని భారం కూడా పెరగడం దృష్టిలో పెట్టుకుని ఒక ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాలని చెప్పేసి నలభై మరి అరవై నాలుగు బిల్డింగ్ ఇన్స్పెక్టర్స్కి నలభై టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ పోస్ట్ని నలభై టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను అదేవిధంగా రాష్ట్రంలో న్యాయస్థానం నిష్ణాతుల్ని, న్యాయ వ్యవస్థని పటిష్టపరచాలనే ఉద్దేశంతో మరి లా యూనివర్సిటీస్ని, యూనివర్సిటీని మన ఇదే ప్రభుత్వం గతంలో ల్యాండ్ శాంక్షన్ చేయడం జరిగింది. యాభై ఐదు ఎకరాల ల్యాండ్. ఇది Indian Institute of Legal Education and Research వారికి యాభై ఐదు ఎకరాలని సిఆర్డిఏ ప్రాంతంలో యాభై లక్షల ధరకి, ఎకరానికి యాభై లక్షల ధరతో కేటాయించడం జరిగింది. తర్వాత ఆ యూనివర్సిటీ నిబంధనల్ని కానివ్వండి, లేకపోతే వారి ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వారు అది మొత్తం దాదాపు పాతి కోట్లు అవుతుంది అనుకుంటా నేను. సో పాతి కోట్లు అంత అమౌంట్ ఇబ్బంది కానీ వాళ్ళ నిబంధనల్ని పరిమితించకపోవటం మూలంగా వారు లాంగ్ లీజ్కి ఇవ్వమంటం జరిగింది. మరి గతంలో ఇతర ప్రముఖ సంస్థలకు ఇచ్చిన రీతిలోనే ఒక రూపాయి స్క్వేర్ మీటర్కి రూపాయి సంవత్సరానికి ఈ ఈ ల్యాండ్ని వాళ్ళకి లీజుకి ఇవ్వటానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఒక మంచి లీగల్ యూనివర్సిటీ రావాలి, లీగల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి, మన గవర్నెన్స్ కానివ్వండి, లేకపోతే పబ్లిక్ పాలసీస్ని ఫ్రేమ్ చేసేటప్పుడు కానివ్వండి, లీగల్ ఎయిడ్, మంచి లీగల్ ఎయిడ్ దొరికే విధంగా, అదేవిధంగా ప్రజలకు కూడా మంచి న్యాయ సలహాలు అందే విధంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం కోసం ఈ యూనివర్సిటీని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది, ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్స్ ఇస్తుందని చెప్పేసి మనం చేస్తాం.
Sixty years
Sixty years
plus further thirty years.
further. అదేవిధంగా మా ఎన్నికల మేనిఫెస్టోలో ఒక ముఖ్యమైన హామీ అన్నా క్యాంటీన్స్. పేదవాడి కడుపు నింపాలి, పట్టణాలకి సుదూర ప్రాంతాల నుంచి వచ్చే పేదవాడు కానివ్వండి, లేకపోతే ఎవరైనా సరే అతి తక్కువ ధరకి ఐదు రూపాయలకే అత్యంత నాణ్యమైన భోజనాన్ని, క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలనే ఏదైతే లక్ష్యం ఉందో, మరి ఆ లక్ష్యాన్ని ఇప్పటికే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం సెవెన్ అన్న ఏడు అన్నా క్యాంటీన్ని, అదేవిధంగా ఇప్పటికే ఏర్పాటు చేసిన కుప్పంలో ఒక అన్నా క్యాంటీను, ఏపీ హైకోర్టు దగ్గర ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ రాటిఫికేషన్ చేసిన ప్రతిపాదనల్ని కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఏడు అన్నా క్యాంటీన్స్ ఆపరేషన్ కానివ్వండి, లేకపోతే వాటి మెయింటెనెన్స్ కానివ్వండి, అంతా ఎంఏఐడి నిధులతో నాలుగు వందల నలభై ఏడు లక్షలతో ఎంఏఐడి చేయబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.
ఆ రెండు వందల మూడు కాకుండా ఇది సపరేట్.
ఎస్ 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 ఏడు ఏడు కాదు కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నాయి. ఒక చోట రెండు ఉండొచ్చు, ఒక చోట ఒకటే ఉండొచ్చు. అంటే గవర్నమెంట్ వచ్చేటప్పటికి కొన్ని నియోజకవర్గాల్లో క్యాంటీన్స్ లేవు. ఆ క్యాంటీన్స్ కూడా శాంక్షన్ చేశాం. భవిష్యత్తులో అక్కడ అన్న క్యాంటీన్లు కూడా నియమి నిర్మించబడతాయి, నిర్వహించబడతాయి. ఈ లోపల ఏడు కొత్త క్యాంటీన్స్, అదేవిధంగా రెండు ఆల్రెడీ స్టార్ట్ చేసిన క్యాంటీన్స్.
రెండు వందల నాలుగు ఉన్నాయి సార్. వీటికి ఇప్పుడు ఈ ఏడాది ప్లస్ లేని నియోజకవర్గాలకి మళ్ళీ చేస్తాం.
ఎస్ ఎస్ ఏడు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది ఎస్ లేని నియోజకవర్గం శాంక్షన్ చేశారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు, బట్ నిర్మాణం చేయాలి.